ఊరు చాలు చాలు చాలు.
గారు శ్రీమతి రెడ్డప్ప మాధవిరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతుంది సాయిపేట వరసిద్ధి వినాయక చవితి యువజన సంఘం అలాగే ఆర్వీఎస్ఆర్ యువసేన. హలో హలో సాయిపేట విఘ్నేశ్వరుణ్ణి పూజించేందుకు విచ్చేసినటువంటి కడప ఎమ్మెల్యే కడప ఆశా జ్యోతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారికి స్వాగతం పలుకుతుంది. అలాగే సాయిపేట శ్రీ వరసిద్ధి వినాయక యువజన సంఘం కడప మొత్తం వినాయక చవితి ఉత్సవాలు సంబరాలు జరుగుతుంటే సాయిపేట రాకతో పిలుస్తూనే విచ్చేసినటువంటి మాధవరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతుంది ఆర్వీఎస్ఆర్ యువసేన. హలో వచ్చేసినటువంటి టీడీపీ రాష్ట్ర నాయకులు రెడ్డప్ప గారి వాసు గారికి అలాగే కడప ఎమ్మెల్యే కడప ఆశా జ్యోతి శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతుంది. అలాగే సాయిపేట శ్రీ వరసిద్ధి వినాయక యువజన సంఘం.
సతీ సమేతంగా మా విఘ్నేశ్వరుని మా ఉత్సవాలు జరుగుతుంటే సాయిపేటలో మాత్రం మా వినాయకుని ఉత్సవాలు అంబరాన్నంటాయి. మాధవి మేడం రాకతో అలాగే వాసు అన్నగారి రాకతో ఇందుకు అనుమతించి విచ్చేసినటువంటి ఇరువురికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా సతీ సమేతంగా విచ్చేసినటువంటి మాధవి అక్క గారు అలాగే రాజు వెంకట సుబ్బారెడ్డి గారి యువసేన అలాగే వరసిద్ధి వినాయక చవితి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సాయిపేట పుర ప్రజల ఆధ్వర్యంలో విచ్చేసినటువంటి ధన్యవాదాలు.
జై మాదక్క, జై మాదక్క, జై మాదక్క.
ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు. మా యాభై ముప్పై డివిజన్ సంబంధించిన మా తమ్ముడు సుబ్బారెడ్డి గారు, అలాగే మా అబ్బాయి యువరాజు గారు, చంద్ర, రాజా, పవన్ కుమార్ అని నేను మా పిలుపు మేరకు ఎమ్మెల్యే గారు వాసు గారు రావడం జరిగింది. అలాగే ఆమెది ఇరవై తొమ్మిదో తేదీ పుట్టినరోజు ఉంది. వీళ్ళందరూ దగ్గరికి రాలేని సందర్భంగా మేము ఇక్కడే ఆమె పుట్టినరోజు వేడుకలు ఇక్కడే సెలబ్రేట్ చేసినాము. ఆ వినాయకుల స్వామి ఆశీస్సులు వాళ్ళ కుటుంబంకు అందరికీ సాయి ప్రజలు ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యే మాధవిరెడ్డి యొక్క పుట్టినరోజు సందర్భంగా చాలా కార్యక్రమాలు చేయాలనుకోని కడపలో చాలామంది వెయిట్ చేసినారు. ఆమె జనాలకు అందరికీ డబ్బులు ఖర్చు అవుతాయి, అందరినీ ఇబ్బంది పెట్టకూడదు, నేను చెప్పకుండా ఊరికే ఎత్తుకొని వచ్చి చేస్తారని చెప్పి జనాలకు ఏం ఇబ్బంది ఉండకుండా పోవాలని చెప్పి ఒక పెట్టుకొని ఉంది. అయినా కానీ అక్క లేకపోయినా కానీ ఎవరి కార్యక్రమాలు వాళ్ళందరూ చేసేవాళ్ళే. ఇప్పుడు వినాయక చవితికి వచ్చి పుట్టినరోజు ఇరవై తొమ్మిది ఉన్నా కానీ ఈరోజే మేము సెలబ్రేట్ చేసుకున్నాం అక్కల్ది. మాకు వినాయక చవితికి పిలిపించినందుకు వచ్చి ఇక్కడ పూజలో పాల్గొని వెళ్ళిపోయి అక్క ఊరికి పోతూ ఇక్కడ చూసుకొని వెళ్ళిపోయి.
మాధవక్క ఆ,
ఈరోజు వినాయక చవితి సందర్భించుకొని వచ్చేసి.
ఆ, కడప ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా అక్క మాధవరెడ్డి గారి పుట్టినరోజు ఇరవై తొమ్మిది ఉంది కాబట్టి ఆమె ఇక్కడ ఉంటే ప్రజలందరికీ డబ్బులు ఖర్చు అవుతాయి, ఇబ్బంది కలుగుతుంది అనేసి ఆమె వెళ్ళిపోతా వెళ్ళిపోతాం జరిగింది. అయినా కూడా మేము ఈ రోజే పిలిచి ఆమె పుట్టినరోజు వేడుకలు కూడా ఇక్కడ జరుపుకున్నాము. వినాయక చవితి వేడుకలు పుట్టినరోజు కూడా జరుపుకున్నాము. మా మాధవ మా మాధవక్కకు one second happy advance birthday, happy birthday.
శుభాకాంక్షలు. సాయిపేట పుర ప్రజలందరూ ఎక్కడున్నా వెంటనే విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు శ్రీ వరసిద్ధి వినాయక యువజన సంఘం, ఆర్వీఎస్ఆర్ యువసేన.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.